టీచర్లు పిల్లలకు అర్థం కావాలని మంచిగా యాక్టింగ్ చేస్తూ పాటలు పాడుతూ నవ్విస్తూ పాఠాలు చెప్తారు. ఇంకేమన్నా ఉంటే కొన్ని కొన్ని సైన్స్ ఉంటే కొన్ని చూపించుకుంటూ కూడా పాఠాలు చెప్తారు. కానీ గీ వికారాబాద్ తాండూరు నియోజకవర్గంలో ఉన్న యాలాల మండలం జెడ్పిహెచ్ఎస్సి బయో సైన్స్ మేడం అయితే ఏకంగా ఆవు మెదడును తీసుకొచ్చి ఎట్టెట్లుంటుంది ఏమేమి ఉంటుంది అని చెప్పేసి అందులో పాఠం లేకపోయినా కూడా అగో చూడురి పిల్లగాళ్ళకు చెప్పిందట.
తరగతి చదువుతున్నాను. లెసన్ పేరు పోషణ. లెసన్ బ్రెయిన్ లెసన్లో బ్రెయిన్ లేదు కానీ టీచర్ లాస్ట్ లెసన్ చూసి బ్రెయిన్ చూపించింది. టీచర్ ఈ బ్రెయిన్ ఎవరు తెచ్చింది సార్ టీచర్ అంటే మా సార్ తెచ్చిండు అంటే ఎంత ఉంటుంది టీచర్ అంటే దీనికి హండ్రెడ్ పైగా ఉంటుంది అని చెప్పింది. దీనికి లోపల ఇవన్నీ కణాలు అన్ని పేర్లు చెప్పింది. ఇవన్నీ ఎందుకు టీచర్ మీరు ఇది ఏ బ్రెయిన్ అంటే చెప్పినాము. ఇది ఏ బ్రెయిన్ అంటే ఇది ఆవు బ్రెయిన్ అంటే చెప్పింది సార్.
ఆ ముచ్చట అంతటితోనే వదలకుండా ఇక వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తే మిగతా టీచర్లు ఏంది గిదేం పద్ధతి గిట్లనే నా పిల్లలకి చెప్పేదంటే వాళ్ళతోనే మీ ఇష్టం ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపోరి నేను అస్సలు భయపడా అన్నదట. తర్వాత ఇక వాళ్ళు వీళ్ళు కలిసి తిట్టంగానే అన్ని డిలీట్ చేసిందట. ఈ ముచ్చట ఆయంత బయలుకెళ్ళి ఊరంతా వాకేసరికి ఊళ్ళే బీజేపీ లీడర్లు విహెచ్పి బజరంగ్ దళాలు అంతా వచ్చి నిరసన చేసి మేడం సస్పెండ్ చేయాలని కోరబట్టారు.
DO గారు ఏం చెప్పడం చెప్పడం జరిగిందంటే వారు విద్యార్థుల యొక్క వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ ప్రధానోపాధ్యాయుల యొక్క వాంగ్మూలం వాంగ్మూలం కూడా తీసుకోవడం జరిగింది. రిటర్న్ లోపల తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ జరిగిన నిన్న జరిగినటువంటి సంఘటన మరి విద్యార్థుల వాంగ్మూలము మరి ప్రధానోపాధ్యాయుల వాంగ్మూలం ప్రకారము అది ఆవుది అనేటటువంటిది తేలింది. కాబట్టి ఇదే విషయాన్ని DO గారు రాతపూర్వకంగా మాకు తగు చర్యలకై పంపిమని పంపిమని చెప్పడం జరిగింది. కాబట్టి రాతపూర్వకంగా నేను ఖచ్చితంగా పంపిస్తాను. ఈ రోజు సాయంత్రం వరకు పూర్తిగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి DO గారు చెప్పడం జరిగింది.
ఇక పోలీసు వాళ్ళు వచ్చిర్రు, అట్నే ఎంవీఓ మేడం కూడా యాక్షన్ తీసుకుందట. చూసినారు ఎంత పని అయిందో.
జరిగిన విషయం గురించి హెచ్ఎం మేడం గారు ఎంఈఓ గారికి, DO గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి ముగ్గురు కూడా దరఖాస్తు ఇస్తున్నారు. నిన్న జరిగిన దానికి కులంకషంగా ఏమేం జరిగిందనే విషయం మాకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. డిపార్ట్మెంటల్ పరంగా యాక్షన్ తీసుకోవడం గురించి, చట్టపరంగా కూడా తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం గురించి దరఖాస్తు ఇస్తున్నారు. దానికి సంబంధించి ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళపైన డిపార్ట్మెంటల్ పరంగా కానీ చట్టపరంగా కానీ ఖచ్చితంగా చర్య తీసుకొనబడుతుంది. దీనికి సంబంధించి ఏ ఒక్కరు కూడా మేము పోలీసులం కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇంటెన్షనల్గా వీళ్ళకేమో న్యాయం చేయాలి, వీళ్ళకేం చేయొద్దు అనే ఉద్దేశం అయితే ఏమి ఉండదు, ఉండబోదు. కాబట్టి మీరందరూ దయచేసి కోఆపరేట్ చేయండి.